యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా, రాష్ట్ర పిసిసి అధ్యక్షుడుగా ముఖ్యంగా నేను ఇక్కడికి రావడం కారణం ఏమిటంటే, రాజీవ్ గాంధీ పేరు మీద హైదరాబాద్ లో ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియం పేరు మీద ఆనాడు కొట్లాడి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టాలని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తో పోరాడి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకొని స్టేడియం కట్టడం జరిగింది, పేరు పెట్టడం జరిగింది. కానీ రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ మాత్రం అక్కడ లేదు. అభివృద్ధి అయితే ఏం చేయలే. ఏ అభివృద్ధి జరిగినా యూపీఏ పీరియడ్ లో, అంతకుముందు ఇందిరాగాంధీ పీరియడ్ లో, అంతకుముందు రాజీవ్ గాంధీ, ఈయన ఏం చేసిండు చెప్పండి? ఎన్నికల ముందు వాగ్దానాలు చేసిండా లేదా? ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. అంతటితో ఆగలే. ఇంకో మాట అన్నాడు, బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరు అకౌంట్ లో పెడతా అన్నాడు. పెట్టిండా? అందరికీ జీరో అకౌంట్ ఇప్పించిండు, బ్యాంకులలో ఓపెన్ చేయించిండు, ఎవరికి ఇయ్యలే. ఆఖరుకు రైతులు సంవత్సరం పొడవు ఢిల్లీ రోడ్ల మీద వాననక ఎండనక ఎంతో మంది చనిపోయినా ఆయన మినిమం సపోర్ట్ ప్రైస్ చేయలేదు. కనుక యావత్ భారతదేశంలో ఇవాళ ఎన్డీఏ అవుట్ అవుతున్నది, రాహుల్ గాంధీ ఇన్ అవుతున్నాడు. ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది, ఎందుకంటే ప్రజల్లో మార్పు కనిపిస్తుంది. అదే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇందిరాగాంధీ నుంచి భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికి భూమి ఇచ్చింది, పేదల గురించి ఆలోచన చేసింది, ఇండ్లు ఇచ్చింది, ఇండ్లు కట్టించింది. ఇవాళ ప్రజలలో మార్పు కనిపిస్తుంది. రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి, కలిసి పనిచేద్దామని అంటుండు. కొత్త ముఖ్యుడు ఎవరొచ్చినా కలిసి చేయడానికి వస్తుంటుడు. That is the culture of the Congress. వచ్చే ప్రభుత్వం తప్పనిసరిగా ఇవాళ ఇండియా కూటమి అని నాకు అటు తమిళనాడులో కానీ అటు కర్ణాటకలో కానీ అన్ని దగ్గర మాకు తప్పనిసరిగా మాకు మెజార్టీ వస్తుంది. We form the government.